ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో పుట్టిన బిడ్డని అమ్ముకున్న తల్లిదండ్రులు. మా బిడ్డ మాకు కావాలంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏటూరు నాగారం సామాజిక వైద్యశాలలో 3 నెలల క్రితం బిడ్డకు జన్మనిచ్చిన కప్పార లక్ష్మి తన భర్త తాగి ఇప్పటికే ఇద్దరు బిడ్డలు పుట్టారు, మూడో బిడ్డను పోషించలేమంటూ తాగిన మత్తులో ఏటూరు నాగారం సామాజిక వైద్యశాల సిబ్బందిగా ఉన్న సెక్యూరిటీ గార్డ్తో తెలపగా, సెక్యూరిటీ గార్డ్ తనకు తెలిసిన వ్యక్తుల ద్వారా 15,000 రూపాయలు పాత ద్విచక్ర వాహనం తల్లిదండ్రులకు అప్పగించి బిడ్డని కాగితం రూపంలో రాయించుకొని తీసుకోవటం జరిగిందని వారు తెలిపారు.
సారు అయినాక సార్ మన ఆయన సుధాకర్ గారు సారు హాస్పిటల్కి వచ్చిన వాడిని డెలివరీ అయిన 5 రోజులకు అమ్మితే వీడియో కూర్చొని ఇటు కూర్చుండు పాప ఉందంటగా బాబు నాకు ఇస్తావారని అడిగారు అక్కడ. అయితే నేను అప్పుడు బాగా ఫుల్ తాగి ఉన్నా. తాగి ఉండగానే వీడికి వచ్చి బాబు నీ బండి ఇస్తా, నీకు డబ్బులు ఏం ముట్టిస్తా రా, వీడికి వచ్చి మాట ఆఫీస్ కాడ మాట్లాడదామని అంటే సరే అయితే వీడు కట్టుకొచ్చారు కన్నా అమ్మ కదా అని ఇద్దరు కొడుకులు వచ్చారు కారు వేసుకొని.
కుటుంబ సభ్యులకు బిడ్డ పుట్టగానే చనిపోయిందంటూ నమ్మపలికారు. 3 నెలలు గడిచిన తర్వాత విషయాన్ని తెలుసుకున్న కుటుంబ సభ్యులు మా పాప మాకు కావాలంటూ ఆందోళనకు దిగారు.
వీళ్ళు లేరు.
మా పాపని ఈయన కళ్ళు పోపిచ్చి ఆ అన్న తీసుకొని పోయిండు. అక్కడ సెక్యూరిటీ ఆయన ఒక ఆయన తీసుకొని పోయిండు. మా పాపను అమ్ముతానని ఈయన తిరిగేసరికి అక్కడ ఉన్న సెక్యూరిటీ అయినా అమ్ముతానంట తీసుకోకూడదురా అని అనేసరికి ఆ బాబు వచ్చి పాపను తీసుకొని పోయిండు. 15,000 ఇచ్చిండు. ఒక బండి పెట్టిండు. బండి నడవట్లే అక్కడ చెర్లకాడ ఉన్నది బండి షాప్ కాడ.
ఇప్పటికి ఏం కావాలి?
ఇప్పుడు మా పాప మాకు కావాలి సార్. నా పాప మీకు దండం పెడతాం, మా వాళ్ళు కొడతారు. మా పాపను సాదుకుంటే నాకు ఇద్దరు బిడ్డలు, ఒక బిడ్డ.
నీ పేరేం పేరు?
నా పేరు లక్ష్మి. డెలివరీ అయిన సారు, డెలివరీ అయిన 5 రోజులకి మా ఆయన అమ్ముతా అమ్ముతాని తాగి తిరిగిండు. తిరిగితే అక్కడ ఉన్న సెక్యూరిటీ ఒక ఆయన, అరే ఆ పిల్లని అమ్ముతాడంట, ఈయన తిరుగుతాడు రారానని ఆయన ఫ్రెండ్స్ అంట. ఆయన తిరిగి ఆయన ఫోన్ చేస్తే ఈయన వచ్చి మా బాబుని అడిగిండు. అడిగి కళ్ళు పోపిచ్చి ఇక్కడ తీసుకొచ్చి 15,000 ఇస్తే ఒక బండి పెడతాను అన్నాడు. 15,000 ఇచ్చిండు, ఒక బండి పెట్టిండు. ఆ బండి అక్కడ చెడిపోయింది. అక్కడ వేసినాం చెర్ల కాడ, ఆ దుకాణం కాడ వేసినాం. మా పాప మాకు కావాలి సార్, ఇప్పుడు నా బిడ్డ నాకు కావాలి. మా వాళ్ళందరూ తిడతాండ్రు, నన్ను కొడతాండ్రు.
ఏ ఊరు మీది?
మాది పలివేరు, ఇక్కడ నాగారం అయినా. నాగారం, నా పేరు లక్ష్మి, నాగారం అయినా. 5 రోజులకి ఇచ్చిన మా పాపను డెలివరీ అయిన 5 రోజులకు అమ్మిండు.
ఎవరా మీరు?
మా ఆయన అమ్మిండు.
వాళ్ళ పాపను వాళ్ళకి ఇప్పిద్దాం. వాళ్ళు ఏమన్నా అమౌంట్ ఇస్తే ఇప్పిద్దాం మనం. వాళ్ళ ఆ అక్క వచ్చింది, వాళ్ళ బామ్మారిది, అక్కడ బామ్మారిది. మరి వాళ్ళ పిల్లని తీసుకున్నాడు కదా, సరే వాడు అమ్మిన వాళ్ళు తప్పే ఉంటుంది, తీసుకున్న వాళ్ళు కూడా అమ్మే రూల్స్ లేదు ఎవరికి, తీసుకునే రూల్స్ కూడా లేదు. కొన్న సుధాకర్ అంట, సుధాకర్. అటు చూపి ఏమవుతుంది
మాకు తెలియ ముందుకు అతనికి ఏమేం చెప్పారో తెలియదు. కళ్ళు పోసి ఇక్కడ వేణు అనేట ఆయన అక్కడ సెక్యూరిటీ ఉన్నాడు కదా హాస్పిటల్లో, వెళ్ళి పాపని ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారంట ఇలా టీంలో, మాకు తెలియదు.
మనది డిలీట్ చేసి ఆమెది ఓకే.
మేము లైన్కి వెళ్ళాము. అయితే వాళ్ళు తీసుకెళ్ళి ఆ అమ్మాయిని అక్కడ అమ్మేశారంట 15,000కి.